అదే కదా, ఏది రాకొచ్చింది?
ఆయన చేసింది ఏముంది? ఆయన చేసింది ఏం లేవు మాకు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా అయింది.
ఆయన చేసిందే మంచిది. ఆయన
ఇప్పుడు చేసింది ఏమున్నది? ఏం లేదు.
మళ్ళీ అయినా
రేవంత్ రెడ్డి వచ్చే పోయిందా డ్యూటీ సంవత్సరమే. కేసీఆర్ ఉంటే 60 ఏళ్ళు దాటినాక తీయండి అని. నాకు 60 కూడా లేదు సార్. నేను ఆధార్ కార్డు చూస్తున్నాను, తిక్కమక్క దిగినాను, అది 60 పడింది.
మళ్ళీ వస్తాడు సార్, వస్తాడు.
సార్ వస్తేనే మంచిగా.
పడేసేయాల.
పడేసేయాలి.
పడేసేయాలి ఆయన బండల గడ్డ.
మనకు తెలంగాణనే బాగుండే. ఏమో అంటారు చూడు, ఎవరో వస్తే ఏదో చేస్తారని అని అనుకుంటే ఏది చేయలేదు. ఎక్కడ ఉన్నది అక్కడనే ఉంది. ఇంకా ఎన్నికే అయిపోతుంది. మేమైతే తెలంగాణ రావాలని కోరుకుంటున్నాం.
రోడ్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. డ్రైనేజ్ నుంచి చిన్న పైపు నిండి మా ఇల్లు నిండిపోతుంది.
చిన్న పైపు నిండినప్పుడల్లా తలా 1000 రూపాయలు అంటే తలా 100 రూపాయలు వేసుకొని 1000 రూపాయలు ఇచ్చి
సరే, నేను మాట్లాడతా. సోమవారం
అది ఇంతనే ఉంది పైపు, నిండిపోతుంది వారానికి ఒకసారి.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది.
పట్టాలు కూడా కేసీఆర్ ఇచ్చేయాలి.
కేసీఆర్ ఇచ్చే.
ఈసారి ఆయననే గెలిపిస్తాంలే.
Very good, thank you.
మమ్మల్ని కూడా కొద్దిగా, ఎందుకంటే కృష్ణ తెలుసు, మా గుడిది ఎవరు పట్టించుకుంటారు.
మా గుడిది జర డెవలప్మెంట్ లేదు ఫస్ట్.
డెవలప్మెంట్ లేదు.
ఇప్పుడు కూడా తెలంగాణ రావాలని అనుకుంటున్నాను.
రోడ్లు, మా రోడ్డు అసలు బాగోలేదు. ఎక్కడికక్కడ మ్యాన్హోల్స్ పడిపోయింది, మ్యాన్హోల్స్ క్లియరెన్స్ లేదు.
ఏమంటున్నావు?
ఇప్పుడు మొన్న నుంచి నీళ్ళు అస్సలే వస్తలేవు. ఒక గీట్లు వస్తాయి, ఒక ఇంట్లో నిండుతాయి.
ఈ రోడ్డు అంటే అక్క, అక్క.
మాకు ఈ కాంగ్రెస్ రావద్దా అని ఉంది. మా బతుకుదేరు పోతుంది. మా కాంగ్రెస్. తెలంగాణ ఉంటే ఫిలిప్ బస్సు లేకపోతే మా బతుకుదేరు ఉంటుంది. ఏ కిరాణా తీసుకొని నా కొడుకు జాబ్ చేసుకొని బతాడు. ఏ ఆటో మీద ఎక్కటి వాళ్ళు ఎక్కుతారు, దిగటి వాళ్ళు దిగుతలేరు అని మాకు బాధ ఉంది. కానీ గమ్మున్నాం మంది ముందు.
డ్రైనేజీది ప్రాబ్లం ఉంది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీతోనే అందరితోనే చూసినాం, కానీ మేము మీకు
నీళ్ళ ప్రాబ్లం ఉంది, నీళ్ళు సరిపోని వస్తారు. ఈ డ్రైనేజ్ నీకు ఎప్పటికోటి అయితేనే ఉంటుంది.
బాగున్నావా? అరే బాగున్నా?
బాగున్నా. ఫస్ట్ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఏం చేసిండంటే ఆ చెత్త అంతా తీసి ఎత్తిపోసిండు. ఇప్పుడు చెత్త పుట్టుమంటే అసలు పుడతలేడు. ఇప్పుడు ఆ వాడ పని అయిపోయింది, అయిపోయి ఓటు గెలిచిండు.
అయిపోయింది, పని అయిపోయింది కదా?
నేను ఒక ఫ్లాట్ అమ్ముకోలే, ఒకటి ఏం అమ్ముకోలే. మరి మాకు కనీసం ఇంత స్తంభము, లైటు, రోడ్డు ఏదైనా ఉండాలి కదా.
2 సంవత్సరాలు తేరుకోసం లైట్లే గతి లేవు.
ఎవరు మన ప్రభుత్వంలో?
ఏం పాడైనరో, ఎవడు పాడైండో, ఏం లాభం ఉన్నదయ్యా?
చెప్పు. అది పేరే మర్చిపోయారు కదా.
మరి ఏంది, 2 సంవత్సరాలు అవుతుంది లైట్లు లేక, బజార్ లైట్లు లేక.
రేవంత్.
ఏమన్నా న్యాయమా ఇది?
రేవంత్.